అనంతపురం జిల్లా ఉరవకొండలో అల్పాహారం తిని పలువురు అస్వస్థకు గురయ్యారు. భవానీ మాలధారులి ఇరుముడి సందర్భంగా ఆలయంలో భక్తుల కోసం ప్రసాదంగా ఉగ్గాని, మిర్చి బజ్జీ చేయించారు. భక్తులు తినగా మిగిలిన ఆహారాన్ని ఇళ్లకు తీసుకెళ్లి పంపిణీ చేశారు. వాటిని తిన్నవారిలో పలువురు అస్వస్థకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో, జ్వరం, ఊపిరాడకపోవడంతో ఆసుపత్రుల్లో చేరారు. అస్వస్థకు గురైన 30 మందిలో ప్రభుత్వ ITI కళాశాల విద్యార్థినులు ఉన్నారు.
సార్ కానీ వడలు కేసరి బాత్ చేసినాం సార్. అది మాకు నా ప్రాబ్లం ఏమో అనుకున్నాను సార్ నేను, నాకు హెల్త్ బాగాలేదేమో అనుకున్నాను, అలా అనుకున్నాను. తెల్లారి నాకు చాలా బాగాలేకున్నట్లు అయిపోయింది సార్. మా ఆయనకి, పిల్లలకి, నాకు. పొద్దున వచ్చి ఇక్కడ 6 గంటలకి వచ్చి ఇక్కడ ఉన్నాం సార్. ఇక్కడ ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ కానీ చూసి నాకు అప్పుడు అర్థమైంది సార్, వాటర్ ప్రాబ్లం వల్ల అట్లా అయింది, ఎనర్జీ కదా సార్ నీళ్ళు అట్లా ఉందని నాకు ఇచ్చారు.
టిఫిన్ పెట్టింటే తిన్నాము. తిన్న తర్వాత రాత్రి 1 గంట తర్వాత బేదలు, చలి జ్వరము, బాడీ పెయిన్, వాంతులు ఇవన్నీ ఫుల్ అయిపోయినాయి. సుమారు 30 మంది.